హాయ్ ఫ్రెండ్స్, మెగా అభిమానులకు గుడ్ న్యూస్. కొణిదెల నిహారిక నిర్మాతగా రూపొందించిన సినిమా మొదటి సినిమా కమిటీ కుర్రోళ్ళు. కమిటీ కుర్రోళ్ళు సినిమా ఈ మధ్యకాలంలో రిలీజ్ అయ్యి ఆగస్టు 9 రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్తో దూసుకుపోతుంది. తక్కువ బడ్జెట్తో భారీ వసూలు కాసుల వర్షం కురిపించేలా ఉంటుందని తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరియు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నా కానీ ఎవరు లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలాగే షేర్ చేసి కామెంట్ చేయండి. కమిటీ కుర్రోళ్ళు గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ మధ్యకాలంలో చిన్న సినిమాలు పెద్ద సినిమాలను తరహా లేకుండా పెద్ద సినిమాలు స్టార్ హీరోలు అంతా పాన్ ఇండియా రేంజ్లో దూసుకుపోతుంటున్నారు. ఇలా ఇప్పుడు కొత్తగా రీసెంట్గా వచ్చిన కుర్ర హీరోలు చిన్న చిన్న సినిమాలు చేసి స్టార్ హీరోలుగా రూపొందుకుంటూ పోతున్నారు. కొత్త కొత్త హీరోలు ఇండస్ట్రీ పరిచయం అయ్యి చిన్న సినిమాలతో బ్లాక్ బస్టర్ హిట్తో దూసుకుపోతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఈ క్రమంలో ఈ మధ్యకాలంలో వచ్చిన కమిటీ కుర్రవాళ్ళు సినిమా గురించి మనం చెప్పనవసరమే లేదు. ఈ మధ్యకాలంలో కమిటీ కుర్రవాళ్ళు బ్లాక్ బస్టర్ హిట్ను సొంతం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో ఇప్పటికే ఓ ప్రేక్షకులు ఆకట్టుకుంటూ దూసుకుపోతుంది. అనేక కమిటీ కుర్రవాళ్ళు ప్రేక్షకులను ఆకట్టుకునే కథనంతో తెరకెక్కించారు. మొదటి షో నుంచి కమిటీ కుర్రవాళ్ళు పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. పల్లెటూరు నేపథ్యంలో తెరకెక్కిస్తున్న ఈ ఫ్యామిలీ ఆడియన్స్ను బాగా విపరీతంగా కనెక్ట్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ఫ్యామిలీ యాక్టెంట్ సెంటిమెంట్తో కూడిన సినిమాగా కమిటీ కుర్రోళ్ళు దూసుకుపోతూ భారీ విజయాన్ని సొంతం చేసుకున్నట్టుగా ఇప్పటికే తెలుస్తుంది. ఈ సినిమాని కొణిదెల నిహారిక సమర్పించింది. Pink Elephant Pictures LLP Sridhar Damodar studio బ్యానర్పై రూపొందించిన చిత్రంగా నిలిచింది. కమిటీ కుర్రోళ్ళను ఈకు యూద్ వంశీ దర్శకుడు. తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రాన్ని ఆగస్టు 9న గ్రాండ్గా రిలీజ్ చేసిన విషయం మనకు తెలిసిందే. వంశీ నందిపాటి విడుదల చేశారు. డిఫరెంట్ కంటెంట్తో ఇటు ఫ్యామిలీ ఆడియన్స్ను అటు యూత్ను ఆకట్టుకునే చిత్రంగా మండే టెస్ట్ను కూడా పాస్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. అలాగే అన్ని ఏరియాలో బ్రేక్ తెచ్చుకుంది. అన్ని ఏరియాలో పాజిటివ్ టాక్తో సొంతం చేసుకొని కమిటీ కుర్రోళ్ళు దాని సత్తాను చూపుకుంటూ నిలిచిపోయింది. ఈ కమిటీ కుర్రవాళ్ళు 4 రోజుల్లో సుమారుగా 7.48 కోట్ల గ్రాసును కలెక్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. మంచి పల్లెటూరు వాతావరణం, స్నేహం, ప్రేమ, కుటుంబంలో భాగోవ్యధాలతో కమిటీ కుర్రోళ్ళ చిత్రాన్ని సిరీస్ను ప్రకటించినట్టుగా తెలుస్తుంది. ఇందులో 11 మంది హీరోలు, నలుగురు హీరోయిన్లు తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేసినట్టుగా తెలుస్తుంది. ఈ ప్రయత్నంలో కొణిదెల నిహారిక నిర్మాతగా బ్లాక్ బస్టర్తో ముందుకు పోతూ భారీ వసూళ్లతో లాభాలతో వసుకుపోయిందని తెలుస్తుంది. ఈ ప్రయత్నం అభినందిస్తూ అందరినీ ట్రెండ్ వర్గాలు అంటున్నారు. బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించడమే ఈ చిత్ర యూనిట్ని ఇప్పటికే గొప్పగా తెలిసిందని తెలుస్తుంది. కొణిదెల మెగా ఫ్యాన్స్కు కొణిదెల నిహారిక రీ ఎంట్రీతో కమిటీ కుర్రోళ్ళు సినిమా ఎంతో బ్లాక్ బస్టర్ అయినట్టుగా తెలిసింది. ఈ 11 మంది హీరోలను పరిచయం చేసింది మరియు నలుగురు హీరోయిన్లు కూడా కమిటీ కుర్రోళ్ళు సినిమా ద్వారా తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేసినట్టుగా ఇప్పటికే మనకు తెలుస్తుందని తెలుసుకోవాలి ఫ్రెండ్స్.